Hi everyone, welcome back to my channel. సౌత్లో టాప్ హీరోయిన్ల లిస్టులో అనుష్క శెట్టి కూడా ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. బాహుబలి 1, 2 చిత్రాలతో పాన్ ఇండియా క్రేజ్ తెచ్చుకోవడమే కాదు, సోలో హీరోయిన్గా అనేక చిత్రాల్లో నటించి సూపర్ హిట్స్ను సొంతం చేసుకుంది. ఒకవైపు కమర్షియల్ చిత్రాల్లో గ్లామర్ ప్రదర్శిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో రాణించడం అనుష్కకు మాత్రమే చెల్లింది. అనుష్క చిత్రాలు స్టార్ హీరోల సినిమాలకు ధీటుగా రాణించాయి. అయితే ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసిన అనుష్క తన కెరీర్లో ఒక సినిమా మాత్రం ఎందుకు చేశానా అని ఫీల్ అయిందట. మరి ఆ సినిమా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గ్లామర్ క్వీన్గా వెలుగు వెలిగిన అనుష్క కెరీర్లో చాలా ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఆమె గిల్టీగా ఫీల్ అవ్వలేదట. ఎందుకంటే సినిమాల్లో హిట్స్, ఫ్లాప్స్ సహజమే. కానీ ఒక చిత్రాన్ని ఒప్పుకుని తప్పు చేశానని అనుష్క చాలా ఫీల్ అయిందట. ఈ విషయాన్ని స్వయంగా అనుష్కనే ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. ఆ చిత్రం పేరు ఒక్క మగాడు. నందమూరి బాలకృష్ణ, వైవిఎస్ చౌదరి కాంబినేషన్లో తెరకెక్కిన ఈ చిత్రం ఘోరమైన పరాజయంగా నిలిచింది. ఈ చిత్రంలో తన పాత్ర ఎందుకుందో కూడా అర్థం కాలేదని అనుష్క తెలిపింది. వైవిఎస్ చౌదరి భారతీయుడు తరహాలో ఒక్క మగాడు చిత్రాన్ని తెరకెక్కించాలని అనుకున్నారు. కానీ ఆ ఆలోచన పూర్తిగా బెడిసికొట్టింది. దీంతో ఈ సినిమా అనుష్క కెరీర్లోనే ఒక మచ్చగా మిగిలిపోయింది. ఈ చిత్రంలో అనుష్కతో పాటు సిమ్రాన్, ప్రియాంక కూడా నటించారు. బాలకృష్ణ తాను ఈ చిత్రాన్ని కథ వినకుండానే ఓకే చేశారని ఆయన కూడా స్వయంగా తెలిపారు. ఇలా ఈ సినిమాను ఒప్పుకొని అనుష్క రిగ్రెట్ ఫీల్ అయినట్లు చెప్పుకొచ్చింది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.